తమ్మారెడ్డి మీరు హ్యాపీగా ఎప్పటిలాగే నవ్వుతూ అలాగే ఉన్నారు సో నేను లాస్ట్ లో అడుగుదాం అనుకున్నాను క్వశ్చన్ బట్ ఫస్ట్ డే అడిగేస్తాను యాక్టివ్గా ఎలా ఉండగలుగుతారు ఇంత యాక్టివ్గా అసలు ఏం తింటారు అనేది సో డే యాక్టివిటీ ఎలా జరుగుతుంది నేను మామూలుగా నార్మల్ ఏమంటాం పొద్దున్నే లేస్తాం సేపు వాకింగ్ చేస్తే చేస్తాం అప్పుడప్పుడు అదర్వైజ్ సినిమాలు చూడటం లేదా స్క్రిప్ట్ చదవటం పుస్తకాలు చదవటం సినిమాలు చూడటం సో యూజువల్ గా ఇప్పుడు ఎవరైనా సిక్స్టీ ప్లస్ ఉన్నారు లేకుంటే ఫిఫ్టీ ప్లస్ అనగానే ఏం తింటారు అనేది అడుగుతారు కదా ఏం తింటారు ఏం నాలుగు పూట్ల ఐదు పూట్లు తింటాను మూడు పూట్లు కూడా కాదు నాలుగు ఐదు పూట్లు తింటాం రైస్ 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 నో చేంజెస్ నేను మిల్లెట్ తింటాను ఇంకోటి తింటాను లేదు లేదు సో నేను డైట్ చాట్ ప్రిపేర్ చేసుకున్నాను అనేది కానీ నా షెడ్యూల్ డైట్ చాట్ లేదు అన్నీ తింటాను మళ్ళీ ఆకలి వేస్తే మధ్యలో కూడా తింటాను నాలుగైదు సార్లు అది పక్క అది కాకుండా ఎక్స్ట్రా కూడా తింటా ఉంటాను సో చిరుదిళ్ళు ఉంటాయి కదా ఏమి తింటాను ఓకే సో లిమిటెడ్ ఫుడ్ తీసుకుంటాము చాలా చిన్న పోర్షన్స్ లో ఉంటాయి అనేది డాక్టర్స్ అడ్వైజ్ చేశారు ఇలాంటివి అంత కానీ బట్ కంపేరిటివ్ గా నాకు ఏజ్ తో పాటు కొంచెం తగ్గింది డైట్ అంటే ఇంతకు ముందు హెవీగా తినేవాడిని ఇప్పుడు ఎన్నిసార్లు తినటం తగ్గలేదు కానీ తినటం మాత్రం కొంచెం క్వాంటిటీ తగ్గింది డెఫినెట్ గా ఆటోమేటిక్ గా తగ్గింది ఇది తగ్గించాలి అని కాదు ఏజ్ తో ప్రాబ్లం ఇంటేక్ తీసుకోలేకపోతుంది వాకింగ్ ఎంతసేపు చేస్తారు హాఫ్ అన్ అవర్ మాక్సిమం చేస్తే అది రోజు అని చేయను ఎప్పుడైనా మూడు వచ్చినప్పుడు చేస్తాను సాధ్యమైనంత వరకు నేను తిరుగుతానికి ట్రై చేస్తాను అంటే కూర్చుని ఉండను ఏమాత్రం అవకాశం వచ్చినా వాక్ చేస్తాను ట్రై చేస్తాను నాకు ఇక్కడ నుంచి అక్కడ కార్లో వెళ్ళాలి ఇటువంటివి ఉండవు ప్లస్ ఏసీ అవాయిడ్ చేస్తాను ఏసీ ఫ్యాన్ కూడా అవాయిడ్ చేస్తాను ఎండాకాలం కూడా ఏసీ వేసుకోరు ఏసీ వేసుకోను ఎండాకాలం కూడా ఎండాకాలం మాక్సిమం ఫ్యాన్ వేసుకుంటే అది కూడా లోలో వన్ అవర్ లో పెట్టుకుని ఫుల్ స్పీడ్ లో ఎందుకంటే ముందు నుంచి అంటే నాకు ఆస్మార్ ఉంది సో అందుకని చిన్నప్పటి నుంచి ఆ ఫ్యాన్ పడదు నాకు ఏసీ అసలు పడేది కాదు ఇప్పుడు ఏసీ తప్పదు కార్లో తప్పదు కాబట్టి అప్పుడప్పుడు పర్వాలేదు కార్లో వరకు ఏసీ బయట ఇంట్లో వాడను ఫ్రిజ్ వాటర్ లేకుండా ఫ్రిజ్ యూసేజ్ ఫ్రిడ్జ్ యూసేజ్ లేదు అసలు ఫ్రిడ్జ్ వాటర్ కోల్డ్ వాటర్ తాగను మామూలు చిన్నప్పటి నుంచి తాగను మామూలు నార్మల్ వాటర్ రూమ్ టెంపరేచర్ ఓకే కుండ మెయింటైన్ చేయడం అలాంటిది కూడా ఏమి మరి కొండ ఇంట్లో పెడితే తాగుతాం కొండ దొరికితే కొండ నీళ్ళు తాగుతాం డెఫినెట్ బాగుంటాయి కొండ నీళ్ళు అది మళ్ళీ మెయింటెనెన్స్ ప్రాబ్లమ్ ఇంట్లో పెడతాం ఎక్కడ పెట్టాలి కదా అవును సో హెల్ ఫుడ్ హ్యాబిట్స్ అలాగే కంటిన్యూ అవుతున్నాయి చిన్నప్పటి నుంచి ఎలా అయితే ఏసీ లేదు చిన్నప్పటి నుంచి ఫ్రిజ్ లేదు అనుకున్నప్పుడు చిన్నప్పటి నుంచి నేనేం తింటున్నానో అది కంటిన్యూ చేస్తున్నాను సో మీరు ఇలాగే అంటే ఒకటి ఏంటంటే ఈ ఫ్రిడ్ లో పెట్టి తింటాం అటువంటిది ఉండదు ఏదైనా ఫ్రెష్ అప్పటికప్పుడు ఎక్సెప్ట్ చిరు తిరువులు తప్ప మిగిలినవన్నీ అప్పటికప్పుడు తిన వేడిగా తినాల్సిన సో ఫ్రిజ్లో ఏముంటాయి మరి కూరగాయలు ఉంటాయి పాలు పెరుగు పాలు పెరుగు ఫ్రూట్స్ పెరుగు కూడా ఫ్రూట్ ఫ్రిడ్జ్లో ఉంటే కష్టం బయట ఉండదు అప్పటికప్పుడు తోడుకొని గడ్డ కట్టు ఉండాలి మీ గడలు నెయ్యి మీ గడ నెయ్య చాలా ఫుల్ ఫుల్ నో రెస్ట్రిక్షన్స్ ఇంకా అందులో అసలు సో మామూలుగా ఇప్పుడు మారుతున్నటువంటి ట్రెండ్ వీటన్నికి తగ్గట్టుగా మేము అన్నింటినీ కట్ డౌన్ చేసుకున్నాం కార్బోహైడ్రేట్స్ కట్ డౌన్ చేసాం ప్రోటీన్ ఇంటెక్ పెంచాము తెలియదు నాకు ఐ డోంట్ నో అబౌట్ అది ప్రోటీన్ అంటారు ఇంకోటి ఏదో అంటారు అయ్యే పేర్లు చెప్తారు నాకు తెలియదు అసలు అర్థం కూడా కాదు అంత ఆలోచించే టైం లేదు నాకు ఓకే సో చిన్నప్పటి నుంచి ఏది అలవాటు అయిందో అదే కంటిన్యూ అవుతుంది కొత్తగా మళ్ళీ అలవాటు చేసుకుంది వదిలేసి తినను నాన్ వెజ్ కూడా తిన ఎక్సెప్ట్ ఎప్పుడన్నా చికెన్ తింటే ఎప్పుడన్నా నాన్ వెజ్ తిన్నాను సో ఆ మటన్ ఉండదు ఫిష్ ఇంకేం తిన్నావు చికెన్ ఒకటి చికెన్ ఒకటి అది కూడా ఎప్పుడు నెలకు ఒకసారి రెండు సార్లు అదర్వైజ్ అది కూడా సో ఏంటి ఎందుకలా చిన్నప్పుడు అలవాటైపోయింది ఓకే దేనికి కారణం ఏం లేదు ఎందుకు అందుకునేదేం లేదు జస్ట్ లేదా ఓకే సో ఆయన ఇంట్రెస్ట్ చికెన్ బిర్యానీలు ఇవి అవి కూడా తక్కువ పెద్ద ఇష్టం ఉండదు ఓన్లీ విత్ కర్రీ ఫామ్ పప్పు చారు పెరుగు పచ్చడి రోటి పచ్చడి రోటి పచ్చడి ఓకే సో ఈ హెల్దీ ఫుడ్ మీ హెల్దీ లైఫ్ ఇలాగే కంటిన్యూ చేయండి ఫస్ట్ నేను ఒక మాట అడిగాను మీ ఈ ఫుడ్ హ్యాబిట్స్ గురించి హెల్దీ లైఫ్ స్టైల్ వీటన్నిటి గురించి ఆ తర్వాత భరద్వాజ గారు ప్రొడ్యూస్ చేస్తారా డైరెక్షన్లో వస్తాయా నెక్స్ట్ ఏదైనా ఉందా ప్రాజెక్టో ప్రోగ్రామో చూద్దాం త్వరలో చూద్దాం నెక్స్ట్ ఇయర్ టీవీ స్క్రీన్ మీద నా పేరు కనపడటానికి ప్రయత్నం చేస్తాం ప్రొడ్యూసర్ డైరెక్టర్ నటుడిగా కూడా మీరు చేశారు ఎలా చూడాలి మేము ఏదో ఒకటి ఏదో అవకాశం వస్తే చూద్దాం టీవీ మీద అంటే ఓటీటీ వెబ్ సిరీస్ మేనేజ్ సినిమా చేస్తూ సినిమా అనేది చేస్తాం ఓకే స్క్రీన్ మీద చూస్తాం మేము వెబ్ సిరీస్లు ఇలాంటి వసలు నో లేదమ్మా ఛాన్స్ లేదు మనకి అవకాశం లేదు రాదు కూడా

సో తమ్మారెడ్డి రెడ్డి గారు ఒక ప్రొడ్యూస్ చేయడానికి రెడీగా ఉన్నారు కొత్త కథలతో కొత్త దర్శకులు ఎవరైనా రా వస్తే రావచ్చు ఓకే సో నెక్స్ట్ రిలీజ్ లోపల రిలీజ్ మంత్స్ టైం ఉంది కాబట్టి రిలీజ్ చేసుకోవచ్చు ఓకే ఓకే సో మచ్ బెస్ట్ ఎక్సెప్ట్ చిరు తప్ప మిగిలియవన్నీ అప్పటికప్పుడు తిన వేడిగా తినాల్సి సో ఫ్రిజ్లో ఏముంటాయి మరి కూరగాయలు ఉంటాయి పాలు పెరుగు పాలు పెరుగు ఫ్రూట్స్ పెరుగు కూడా ఫ్రూట్ ఫ్రిడ్జ్లో ఉంటే కష్టం బయట ఉండదు అప్పటికప్పుడు తోడుకొని గడ్డ కట్టుండారు మీ గడలు నెయ్యి ఇక్కడ నెయ్యి చాలా ఫుల్ ఫుల్ నో రెస్ట్రిక్షన్స్ ఇంకా అందులో అసలు సో మామూలుగా ఇప్పుడు మారుతున్నటువంటి ట్రెండ్ వీటన్నికి తగ్గట్టుగా మేము అన్నింటినీ కట్ డౌన్ చేసుకున్నాం కార్బోహైడ్రేట్స్ కట్ డౌన్ చేసాం ప్రోటీన్ ఇంటేక్ పెంచాము తెలియదు నాకు ఐ డోంట్ నో అబౌట్ అది ప్రోటీన్ అంటారు ఇంకోటి ఏదో అంటారు అయ్యే పేర్లు చెప్తారు నాకు తెలియదు అసలు అర్థం కూడా కాదు అంత ఆలోచించే టైం లేదు నాకు ఓకే సో చిన్నప్పటి నుంచి ఏది అలవాటు అయిందో అదే కంటిన్యూ అవుతోంది కొత్తగా మళ్ళీ అలవాటు చేసుకుంది వదిలేసి కూడా తినను నాన్ వెజ్ కూడా తిన్నా ఎక్సెప్ట్ ఎప్పుడన్నా చికెన్ తింటే ఎప్పుడన్నా నాన్ వెజ్ సో ఆ మటన్ ఉండదు ఫిష్ ఇంకేం తిన్నావు చికెన్ ఒకటి చికెన్ ఒకటి అది కూడా ఇప్పుడు నెలకు ఒకసారి రెండుసార్లు అదర్ వైస్ అది కూడా సో ఏంటి ఎందుకలా చిన్నప్పుడు నుంచి అలవాటు అయిపోయింది ఓకే దేనికి కారణం ఏం లేదు ఎందుకు అందుకునేదేం లేదు జస్ట్ లేదా ఓకే సో ఆయన ఇంట్రెస్ట్ చికెన్ బిర్యానీలు ఇవి అవి కూడా తక్కువ పెద్ద ఇష్టం ఉంది ఓన్లీ విత్ కర్రీ ఫామ్ పప్పు చారు కూర పెరుగు పచ్చడి రోటి పచ్చడి రోటి పచ్చడి కానీ మామూలు ఆవకాయ పచ్చడి కానీ ఓకే సో ఈ హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ తో మీ హెల్దీ లైఫ్ స్టైల్ ని ఇలాగే కంటిన్యూ చేయండి ఫస్ట్ నేను ఒక మాట అడిగాను మీ ఫుడ్ హ్యాబిట్స్ గురించి హెల్దీ లైఫ్ స్టైల్ వీటన్నిటి గురించి ఆ తర్వాత భరద్వాజ గారు ప్రొడ్యూస్ చేస్తారా డైరెక్షన్లో వస్తాయా నెక్స్ట్ ఏదైనా ఉందా ప్రాజెక్టో ప్రోగ్రామో చూద్దాం త్వరలో చూద్దాం నెక్స్ట్ ఇయర్ టీవీ స్క్రీన్ మీద నా పేరు కనపడతానికి ప్రయత్నం చేస్తాను ప్రొడ్యూసర్ డైరెక్టర్ నటుడిగా కూడా మీరు చేశారు ఎలా చూడాలి మేము ఏదో ఒకటి ఏదో అవకాశం వస్తే చూద్దాం టీవీ మీద అంటే ఓటీటీ వెబ్ సిరీస్ సినిమా చేస్తే సినిమానే చేస్తాం ఓకే స్క్రీన్ మీద చూస్తాం మేము వెబ్ సిరీస్లు ఇలాంటి వసలు నో లేదమ్మా ఛాన్స్ లేదు మనకు అవకాశం లేదు రాదు కూడా ప్రయత్నం చేసాం వర్కౌట్ అవుతుంది సో మీరు డైరెక్షన్ చేయబోతున్నారు డైరెక్షన్ చేస్తున్నారు సో యూత్ ఎంకరేజ్ చేస్తున్నారు ఇప్పటికే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళతోనే వాళ్ళతో ఎస్టాబ్లిష్ అయిన మన జోలికి రారు కదా మనం మనం యూత్తోనే వెళ్తాం పిల్లలతోనే వెళ్తాం సో న్యూ డెబ్యూటా ఎలా ఉంటుంది ఇది చూడాలి చూడడం తొందరలో చెప్తాం కథలు వింటారు మీరు రావచ్చు వెల్కమ్ చెప్పచ్చు నేను అన్నమాట అన్నా సో తమ్మారెడ్డి రెడ్డి గారు ఒక ప్రొడ్యూస్ చేయడానికి రెడీగా ఉన్నారు కొత్త కథలతో కొత్త దర్శకులు ఎవరైనా రా వస్తే రావచ్చు వెంటనే ఓకే సో నెక్స్ట్ రిలీజ్ లోపల రిలీజ్ మంత్స్ టైం ఉంది కాబట్టి రిలీజ్ చేసుకోవచ్చు ఓకే ఓకే సో మచ్ బెస్ట్